Director Anil Ravipudi గారు. ఎస్, balakrishna గారు Satyabhama trailer launch welcome. Yes, Satyabhama team చాలా చాలా ప్రేమతో balakrishna గారికి welcome చెప్తూ ఉన్నారు. balakrishna గారి ప్రేమ పై ప్రేమకి నిజంగా కట్టలు లేవని చెప్పాలి. అందుకనే ఇవాళ మనకు అదంతా కనిపిస్తుంది ఇక్కడ. బట్ మన ఈవెంట్ ముందుకు వెళ్ళాలి కాబట్టి కొంచెం అందరినీ కూడా రిలాక్స్ అయ్యి ఎవరి ప్లేసెస్లోకి వాళ్ళు, ఈవెన్ కెమెరామెన్ని కూడా ఎవరి ప్లేసెస్లోకి వాళ్ళని వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మరికొద్ది సేపట్లో balakrishna గారు ట్రైలర్ చూడగానే స్టేజ్ పైకి వచ్చి మనందరినీ పలకరిస్తారు కాబట్టి ప్లీజ్ ఇక్కడ ఉన్నటువంటి కెమెరామెన్, ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూడా కొంచెం బాల